నేను అశోక్ సార్ని అయితే కలిసినాము. సార్ పరిస్థితి చూడగానే మాకు బాధ అనిపించింది. ఎంత అసలు మొత్తం గుంజుకుపోయిండు, మొత్తం బాడీ మొత్తం ఇట్లా అసలు కనీసం చేతి కూడా ఇట్లా కదలలేని పరిస్థితి అయితే ఉంది. మాకైతే మస్తు బాధ అనిపించింది. పోయే సార్ మీరైతే దీక్ష విరమించండి, ఎందుకంటే మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, గవర్నమెంట్ అయితే ఏం రెస్పాండ్ అవ్వట్లేదు, మీరు దీక్ష విరమించండి, తర్వాత మనం అందరం చర్చ చేసుకొని ఏదైనా ఒక కార్యాచరణ అయితే చేద్దామని చెప్పేసి అడిగిన. అప్పుడు సార్ ఏమన్నాడంటే, అమ్మ నాకు ఇద్దరు పిల్లలే కాదు, 30 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు కదా, వాళ్ళందరూ నా పిల్లలు, వాళ్ళకి ఇప్పుడు అన్యాయం అవుతుంది, వాళ్ళ కోసం నేను దీక్ష చేస్తున్నా, వాళ్ళకి న్యాయం జరగకపోతే నాకు ప్రాణం ఉంటే ఏంది పోతే ఏంది, వాళ్ళకు న్యాయం జరిగే వరకు నేనైతే దీక్ష విరమించను, ఎవ్వరు వచ్చి చెప్పినా నేను విరమించను అని చెప్పేసరికి నాకు ఇంకా ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. ఏమన్నాడంటే, పోస్ట్ పోన్ కాదు ఇప్పుడు కావాల్సింది, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్ట్ పోన్ కాదు, డిఎస్సి నా పిల్లలు ఆడ ఆగమవుతున్నారు, గ్రూప్ పోస్టులు పెంచాలి కదా, పెంచకుండా పోస్ట్ పోన్ చేసి ఏంది చెప్పు అసలు లాభం అని చెప్పేసి అన్నాడు. నాకు ఇంకా బాధ అనిపించింది, ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. అంటే 30 లక్షల మంది నిరుద్యోగులను కూడా ఆయన పిల్లలుగా భావించి మన కోసం చేస్తున్నాడు. ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా సార్ గురించి ఆలోచించాలి, సార్కి మద్దతు ఇవ్వాలి. ప్లీజ్ అందరు రెస్పాండ్ అవ్వండి.